సీత సుమతితో ఇలా చెప్తూ ఉంటుంది. అత్తమ్మ, ఆ ప్లంబర్ అనే అతన్ని వాచ్మెన్ సాంబన్న గట్టిగా పట్టుకున్నాడంట. నన్ను పిలుస్తుంటే నేను వచ్చేసరికి మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు సాంబన్నని తిట్టి ప్లంబర్ని వెళ్ళిపోయేలా చేశారు. నాకు వీళ్ళు చెప్పిన మాటల మీద నమ్మకం లేక అర్చనత్తయ్య బెడ్రూమ్కి వెళ్ళి వాష్రూమ్ చెక్ చేశాను. అక్కడ ట్యాప్ రిపేర్ చేసినట్టు ఆనవాళ్లే కనిపించలేదు అత్తమ్మ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అంతేకాదు, ఇద్దరు అత్తలు ఆ ప్లంబర్ కోసమని కాఫీ చేసుకొని కూడా తీసుకెళ్లారు. ఆ కాఫీ చండాలంగా ఉందని చెప్పి వేరే కాఫీ నేను తీసుకొని వెళ్ళేసరికి ఇద్దరూ నన్ను చూసి కంగారు పడ్డారు. నేను వెళ్ళిన టైంలో ఆ ప్లంబర్ వాష్రూమ్లో ఉన్నాడంట. అతను ప్లంబర్ అయితే ప్లంబర్కి అన్ని డబ్బులు మహాలక్ష్మి ఎందుకు ఇస్తుంది అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు, అతను ప్లంబరేనా ఇంకెవరైనా అని సీత సుమతితో చెప్తూ ఉంటుంది. అతను ఇంట్లోకి వచ్చేటప్పుడు, ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు నా కంట పడకుండా జాగ్రత్త పడ్డారు. అసలు అతను ప్లంబర్ కాదనే నా అనుమానం అని సీత చెప్తూ ఉంటే, ఇదంతా వింటుంటే నీ కిడ్నాప్కి వీళ్ళు కంగారు పట్టడానికి, అతనుకు డబ్బులు ఇచ్చి పంపించడానికి ఏదో సంబంధం ఉందనిపిస్తుంది అని సుమతి చెప్తూ ఉంటే, నాకు కూడా అదే అనుమానం ఉందత్తమ్మా అని సీత చెప్తూ ఉంటుంది. ఎలాగైనా ఈ విషయం గురించి తెలుసుకోవాలత్తమ్మా అని సీత చెప్తూ ఉంటే, తప్పకుండా ఒక్కొక్క విషయం తెలుసుకుందాం సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు తీగ దొరికింది కదా అత్తమ్మ, దాన్ని పట్టుకుని గుంజితే డొంకంతా బయటికి వస్తుంది అని సీత చెప్తూ ఉంటే, ఈ విషయాన్ని ఇప్పుడే రామ్కి చెప్పకు సీత అని సుమతి చెప్తూ ఉంటే, మామకు చెప్పినా మామ నమ్మడు అత్తమ్మ, మామకి దేనికైనా ఆధారాలు కావాలి అని సీత చెప్తూ ఉంటుంది. అందుకే సీత, మీరిద్దరూ ఎప్పటికీ అన్యోన్యంగా ఉండాలి అని సుమతి చెప్తూ ఉంటే, సరే అత్తమ్మ, ఆధారాలు దొరికిన తర్వాతే మామకు చెప్దాం అని సీత చెప్తుంది. ఇక సీత రూమ్లో ఉంటుంది. అప్పుడు రామ్ వచ్చి సీత అని పిలుస్తూ ఉంటే, ఏంటి మామ అని చెప్పి సీత అడుగుతుంది. కళ్ళు మూసుకో అని చెప్పి రామ్ చెప్పడంతో, ఎందుకు మామ అని సీత అంటుంది. మూసుకోమని చెప్పానా అని రామ్ చెప్పడంతో, సరే మామ అని చెప్పి సీత కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు రామ్ సీత నుదుటిపై ముద్దు పెట్టి తరువాత సీత నుదుటిపై బొట్టు పెడతాడు. ఏం చేశావు మామ అని సీత కళ్ళు తెరిచి అడుగుతూ ఉంటుంది. రెండు చేశాను, ఒకటి ముద్దు పెట్టాను అని రామ్ చెప్తూ ఉంటే, అది అర్థమైంది, ఇంకొకటి ఏం చేశావు మామ అని సీత అంటూ ఉంటే, సీతను తీసుకెళ్లి అద్దంలో చూపిస్తూ ఉంటాడు. కుంకుమ ఎక్కడిది మామ అని సీత అడుగుతూ ఉంటుంది. అమ్మవారి కుంకుమ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఎవరిచ్చారు మామ అని సీత అడుగుతూ ఉంటుంది. గుళ్ళో పూజారి గారిచ్చారు అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు గుడికి వెళ్ళావు మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, అవును సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నేను ఎప్పుడైనా గుడికి రమ్మంటే ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటావు, అలాంటిది నువ్వు ఒంటరిగా గుడికి వెళ్ళావా మామ అని సీత అడుగుతూ ఉంటుంది. నాకు నాన్నే కొత్తగా అనిపించింది సీత. నువ్వు కిడ్నాప్ అయిన రోజు నిన్ను ఎలాగైనా మా కంటికి కనిపించేలా చేయమని దేవుణ్ణి కోరుకున్నాను. నువ్వు కొన ఊపిరితో నాకు దొరికినప్పుడు నిన్ను కాపాడమని దేవుణ్ణి మొక్కుకున్నాను. అందుకే ఆ మొక్కు చెల్లించుకోవడానికి గుడికి వెళ్ళాను సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. నన్ను కాపాడింది ఆ దేవుడే కాదు మామ, ఈ దేవుడు కూడా అని సీత రామ్ని అంటూ ఉంటుంది.
ఆ కాసేపట్లోనే నువ్వు చేసిన తపస్సు నా కంటికి కనిపించింది మామ. ఆ సావిత్రి యముడితో పోరాడి తన భర్త ప్రాణాలు కాపాడుకున్నట్టు నువ్వు కూడా నా ప్రాణాలు కాపాడావు మామ. అందుకే నన్ను ఆ దేవుడు కూడా నీ నుంచి దూరం చేయలేక తిరిగి పంపించేశాడు మామ అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు రాకపోతే నేనే తిరిగి నీ దగ్గరికి వచ్చేదాన్ని సీత అని రామ్ అంటూ ఉంటే, అలా మాట్లాడుకు మామ అని చెప్పి సీత రామ్ నోటికి చేతిని అడ్డు పెడుతుంది. అలా మాట్లాడుకు మామ, నువ్వు నిండు నూరేళ్ళు బ్రతకాలి అని సీత అంటూ ఉంటే, ఆ నిండు నూరేళ్ళు నాతో పాటు నువ్వు ఉండాలి అని రామ్ చెప్తూ ఉంటాడు. సరే మామ అని సీత చెప్తూ ఉంటే, నా కోసం నువ్వు, నీకోసం నేను అని రామ్ చెప్తూ ఉంటే ఇక సీత రామ్ని హగ్ చేసుకుంటుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సీత ప్లంబర్ ఎందుకు వచ్చాడు అని మహాలక్ష్మిని అర్చన్ని నిలదీయటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే మహాలక్ష్మి కారు బ్రేక్ ఫెయిల్ అయి లోయలో పడిపోయినప్పుడు మెకానిక్ భయంతో పారిపోయాడని సిఐ త్రిలోక్ చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నాగు గురించి సీతకి తెలియక ముందే ఆ మెకానిక్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని సీత ఆట కట్టించాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్లో డాక్టర్ అని చెప్పి పేరు పడుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏయ్ ఎందుకు ఫోన్ చేశావు? అప్పుడు కూడా అంతే, చెప్ప పెట్టకుండా ఇంటికి వచ్చేశావు. ఎవరికైనా విషయం తెలిస్తే ఎంత పెద్ద ప్రమాదమో నీకు తెలుసా? నాకు ఇక్కడ టెన్షన్గా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎక్కడ ఉన్నా నువ్వే అంత టెన్షన్ పడుతుంటే ప్రమాదాన్ని పక్కలో పెట్టుకున్నా నేనెంత టెన్షన్ పడాలి? డాక్టర్ నయ్యుండి బీపీ కంట్రోల్ చేసుకోలేక టాబ్లెట్స్ వేసుకుంటున్నాను అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే సరే, అసలు ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ కన్న కొడుకు గురించి చెప్పడానికి నా నరాలు తెగిపోతున్నాయి మహా అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. నా కన్న కొడుకు గురించి ఏం చెప్తావు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఇప్పుడే రా మహా అని డాక్టర్ చెప్తూ ఉంటే ఇప్పుడే వస్తున్నా అని మహాలక్ష్మి కంగారుగా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వస్తున్న సీతకు మహాలక్ష్మి టెన్షన్ వల్ల డాష్ ఇస్తుంది. ఏయ్ కళ్ళు కనిపించట్లేదా, చూసుకొని నడవచ్చు కదా అని మహాలక్ష్మి సీతనంటుంది. మీరు కింద పడిపోతుంటే నేనే మిమ్మల్ని పడకుండా పట్టుకున్నాను, మళ్ళీ నాకు thanks చెప్పాల్సింది పోయి నాకే కళ్ళు కనపడట్లే అంటారా అని సీత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. సరే సరే, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని మహాలక్ష్మి కంగారుగా వెళ్తూ ఉంటే ఇప్పుడు అత్తయ్య ఇంత కంగారుగా ఎక్కడికి వెళ్తుంది, అదేంటో కనిపెట్టాలి అని సీత మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మి కంగారుగా బయటకు వచ్చి, ఏ సాంబా గేట్ తీ, బయటికి వెళ్ళాలి అని చెప్పి చెప్పడంతో సాంబా గేట్ ఓపెన్ చేస్తాడు. ఇక మహాలక్ష్మి బయటికి వెళ్ళగానే సీత కూడా బయటికి వస్తుంది. ఏంటి సీతమ్మ ఏం కావాలి, ఇప్పుడే పెద్ద మేడం గారు కంగారుగా బయటికి వెళ్ళారు అని చెప్పి సాంబా చెప్తూ ఉంటాడు. అదేంటో తెలుసుకోవడానికే నేను కూడా వెళ్తున్నాను సాంబన్న, అర్జెంటుగా నీ బండి ఇవ్వు అని సీత అడుగుతూ ఉంటుంది. నా బండి ఎందుకమ్మా, క్యాబ్ బుక్ చేస్తాను అని సాంబ చెప్తూ ఉంటే అంత టైం లేదు, నీ బండి తాళాలు ఇలా ఇవ్వన్నా అని చెప్పి సీత వాచ్మెన్ సాంబ దగ్గర స్కూటీ తాళాలు తీసుకొని మహాలక్ష్మి వెనకే వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ నా కొడుకు గురించి ఏం చెప్తుంది, వాడి గురించి ఇప్పుడు బయటికి వస్తే గనక నా చాప్టర్ క్లోజ్ అవుతుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఇంత కంగారుగా ఎక్కడికి వెళ్తుంది, ఆ దొంగ ప్లంబర్ దగ్గరికే వెళ్తుందా అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది.
వాడు గనక నా చేతికి దొరికితే వాడి ఆట కట్టించేస్తాను అని చెప్పి సీత మనసులో అనుకొని మహాలక్ష్మిని ఫాలో అవుతూ ఉంటుంది. అలా కాస్త దూరం వెళ్ళిన తర్వాత మహాలక్ష్మి మిస్ అయిపోతుంది. అత్త ఎటు వెళ్ళుంటుంది అని సీత ఒక దగ్గర ఆగి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మహాలక్ష్మి డాక్టర్ ఇంటి దగ్గరకు చేరుకుంటుంది. ఇక మహాలక్ష్మి డాక్టర్ ఇంట్లోకి వెళ్ళి ఏమైంది, ఎందుకు ఇప్పుడు ఫోన్ చేశావు అని చెప్పి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. ఇక నీ కొడుకును భరించటం నా వల్ల కాదు మహా అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఏమైంది, ఇన్ని రోజులు బాగానే హ్యాండిల్ చేసావు కదా, ఇప్పుడు ఏమైంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకున్న డబ్బు పిచ్చి కారణంతో నీ 5 ఏళ్ల కొడుకు గౌతమ్ని నిన్ను వదిలి నీ భర్త ఎటో వెళ్ళిపోయాడు. దిక్కుతోచని పరిస్థితుల్లో నడు రోడ్డు మీద ఉన్న నిన్ను నీ స్నేహితురాలు సుమతి చేరదీసింది అని డాక్టర్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటే నడి రోడ్డు మీద ఉన్న మహాలక్ష్మిని సుమతి ఇంటికి తీసుకెళ్లి జనార్దన్కి పరిచయం చేసి ఇది నీ ఇల్లు అనుకో అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మహాలక్ష్మి. జనార్దన్ గారి ఆస్తిపై కన్నేసి నీ ప్రాణ స్నేహితురాలైన సుమతిని చంపేసి ఆయనకి రెండో భార్యగా ఆయన పిల్లలకి తల్లిగా ఆస్తిని చేజిక్కించుకున్నావు అని డాక్టర్ చెప్తూ ఉంటే ఇక మహాలక్ష్మి సుమతికి యాక్సిడెంట్ చేపించడం, తర్వాత జనార్దన్ దగ్గరకు వెళ్ళి నా ప్రాణ స్నేహితురాలు సుమతి చనిపోయింది కాబట్టి ఈ పిల్లలకు తల్లిగా మీకు భార్యగా నేనుంటానని చెప్పి జనార్దన్ని ఒప్పించిన విషయాన్ని మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ కన్న కొడుకు గౌతమ్ని ఆలనా పాలనా చూసుకోమని నా దగ్గర వదిలేశావు, ఇప్పటి వరకు వాడి ఆలనా పాలనా చూసుకుంటూ వచ్చాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే నువ్వేం ఉట్టిగా చూడట్లేదు కదా, నువ్వు ఎప్పుడు అడిగినా ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తూ వచ్చాను కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక నీ కొడుకు వద్దు, నీ డబ్బు వద్దు, వాడు ఒక క్రిమినల్లా తయారయ్యాడు, నా వల్ల కాదు మహా. మందు, సిగరెట్టు, డ్రగ్స్ వాడికి లేని అలవాట్లు లేవు, ఇంట్లో ఉంటే పద్దాక తాగుతూనే ఉంటాడు మహా. బయటికెళ్తే అమ్మాయిల్ని ఏడిపిస్తున్నాడు, తోటి కుర్రోళ్లతో గొడవ పడుతున్నాడు, ఆ మధ్య ఒకటి తల కూడా పగల కొట్టాడు. ఇప్పుడు ఆ కేసులోనే జైల్లో ఉన్నాడు. ఇప్పటి వరకు నువ్వు ఇచ్చిన డబ్బులు వాడి వ్యసనాలకే సరిపోయింది. ఇక నా వల్ల భరించటం కాదు, 2 రోజుల్లో రిలీజ్ అవుతున్నాడు, నీ కొడుకుని నువ్వు తీసుకెళ్ళిపో మహా అని డాక్టర్ మహాలక్ష్మి కళ్లకు కట్టినట్టు వాడు చేసిన నేరాలను చెప్తూ చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడప్పుడే వాడు నా కొడుకని ఎవరికీ తెలియకూడదు, ప్లీజ్ ఇంకొన్ని రోజులు నీ దగ్గరే ఉంచుకో అని మహాలక్ష్మి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. నా వల్ల కాదు మహా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే ప్లీజ్ కొన్ని రోజులు మేనేజ్ చేయి, నీ అకౌంట్కి ఇప్పుడే డబ్బులు కొడతాను, నువ్వు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని మహాలక్ష్మి డాక్టర్ అకౌంట్కి మనీని ట్రాన్స్ఫర్ చేస్తుంది. నువ్వు నన్ను డబ్బుతో మేనేజ్ చేస్తున్నావు అనుకుంటున్నావు కానీ నా వల్ల కావట్లేదు, నేను కన్ఫామ్గా మేనేజ్ చేయగలను చెప్పట్లేదు మహా నీకు. వాడు జైలు నుంచి రిలీజ్ అయ్యాడంటే నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే మహా అని డాక్టర్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. మరోవైపు సీత మహాలక్ష్మి ఎటు వెళ్ళిందా అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడు సీతకు మహాలక్ష్మి కారు కనిపిస్తుంది. మహాలక్ష్మి అత్తయ్య కారు ఇక్కడ ఉందంటే మహాలక్ష్మి అత్తయ్య ఇంట్లోకి వెళ్ళిందేమో అని సీత ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి డాక్టర్ ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. మహాలక్ష్మి సీతను చూసి ఒక్కసారి షాక్ అయ్యి, సీత నువ్వెప్పుడొచ్చావు, ఇక్కడెందుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఇటుగా పని మీద వెళ్తున్నాను, మీ కారు కనిపించి ఆగాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అయినా ఎప్పుడొచ్చావని అడుగుతున్నారు, ఎందుకంత కంగారుగా ఉన్నారు, విషయం ఏంటత్తయ్య అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అవును ఈవిడెవరు అని సీత అంటూ ఉంటే తను డాక్టర్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. డాక్టరా, తిను ఒకసారి మన ఇంటికి కూడా వచ్చింది కదా అని సీత అడుగుతూ ఉంటే అవును అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీకు ఈవిడకు సంబంధం ఏంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. డాక్టర్కి పేషెంట్కి ఉన్న సంబంధం అని మహాలక్ష్మి చెప్తుంది. అయితే హాస్పిటల్లో కలవాలి కానీ ఇంటి దగ్గర ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. తను ఒక ఆస్తమా స్పెషలిస్ట్, అందుకే తనని కలవటానికి వచ్చాను అని సీత చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ ఏదో దాస్తున్నారు, అదేంటో ఈ రోజు తెలియకపోయినా తప్పకుండా ఏదో ఒక రోజు తెలుస్తుంది అత్తయ్య అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతకు నీ గురించి తెలిసిపోతుందేమో మహా అని డాక్టర్ అంటూ ఉంటుంది. దాని మొహం ఇందాక నేను ఇంట్లో నుంచి కంగారుగా రావటం చూసి నన్ను ఫాలో అయినట్టుంది. గౌతమ్ గురించి దానికి తెలిసే అవకాశమే లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సరే నేను బయలుదేరుతాను అని మహాలక్ష్మి అక్కడి నుంచి బయలుదేరుతుంది. తల్లేమో కిలాడి, కొడుకేమో పెద్ద క్రిమినల్. రేపు వాడు బయటికి వస్తే ఏం జరుగుతుందో ఏంటో అని డాక్టర్ మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన, గిరి హాల్లో కూర్చుంటారు. మహా, నువ్వు ఆఫీస్కి ఎప్పటి నుంచి వెళ్తావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. టైం ఉంది కదా, మెల్లగా వెళ్తాలే అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఇంట్లోనే ఉంటే మీ మెదడు మొద్దుబారిపోతుంది వదిన అని గిరి చెప్తూ ఉంటాడు. నేను ఎక్కడ ఉన్నా నా బ్రెయిన్ షార్ప్గానే ఉంటుంది గిరి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ చిన్న పాపం తీసుకొని వచ్చి సీతగారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళు హాల్లో కూర్చొని ఉంటే నమస్కారం మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎవరు మీరు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా పాప పుట్టినప్పుడు మా పాపను తీసుకొని మీ ఇంటికి వచ్చాము. అప్పుడు సీత గారు మా పాపకి సుమతి అని పేరు పెట్టారు. ఇప్పుడు మా పాపను స్కూల్కి పంపిస్తున్నాము అని వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటే అయితే స్కూల్కి వెళ్ళాలి కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని గిరి అడుగుతూ ఉంటాడు. స్కూల్కి పంపించాలంటే ఫీజు, బుక్స్, షూలు కొనాలి కదా, అందుకే వచ్చి ఉంటారు డబ్బుల కోసం అని చెప్పి అర్చన అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుంది?